శ్రీ మాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. చాలామంది ఆర్థికంగా బాధపడుతూ, అనారోగ్యంగా బాధపడుతూ, ఎన్నో ఇబ్బందులు ఒడిదుడుకులు తట్టుకోలేక చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారండి. వాటన్నిటినీ కూడా దాటుకుని ప్రశాంతమైన జీవితం పొందాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని కనుక జపించారు అంటే ఆ వారాహి మాత మీకున్నటువంటి సకల దోషాలను, ఇబ్బందులను, సమస్యలను మొత్తాన్ని తీసివేస్తుందండి. ఎందుకంటే అంత శక్తివంతమైన తల్లి వారాహి అమ్మవారు అన్నమాట. చాలామందికి ఫస్ట్ టైం చూసేవాళ్ళు చెప్తున్నానండి, వారాహి అమ్మవారు తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరందరూ చూసేవాళ్ళు ఎవరైనా సరే వీడియోకి ఒక లైక్ కనుక ఇచ్చారు అంటే మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. తెలియని వాళ్ళు తెలుసుకొని వాళ్ళు మంచి లాభం పొందారు అంటే ఆ తల్లి మనల్ని కూడా ఏదో ఒక రూపంగా ఆదుకుంటుంది. కాబట్టి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి వీడియోకి, చాలు. Thanks అండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు చెప్పబోయే మంత్రం ఏమిటిది, ఎన్నిసార్లు చదవాలి, ఏ సమయంలో చదవాలి అనేది కూడా వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను అండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే ఉదయం పూట కానీ సాయంత్రం మీకు నచ్చినప్పుడు జపించవచ్చండి. ఉదయం పూట జపించాలి అనుకున్న వాళ్ళు ఉదయం ఐదు గంటల లోపే బ్రహ్మ ముహూర్తంలో జపించాలి. అలా ఆ టైంలో మేము లేవలేము, చదవలేము అనుకున్న వారు సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత ఎప్పుడైనా జపించవచ్చు. పది గంటల తర్వాత అయితే ఇంకా మంచిదండి. ఎందుకని రాత్రివేళ జపించమంటున్నాము అంటే కనుక వారాహి అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలే పూజలు అందుకుంటారండి. పగటిపూట అమ్మవారి దర్శనం కూడా తక్కువగా జరుగుతుందండి, ఉండదు కూడా. కాశీలో ఎక్కువగా అమ్మవారు రాత్రి వేళల మనకి పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. అందుకే అమ్మవారిని కాశీ క్షేత్ర పాలకురాలుగాని కూడా పిలుస్తారండి. ఈ విషయం చాలామందికి కూడా తెలిసి ఉండకపోవచ్చు. అంత శక్తివంతమైన తల్లి వారాహీమాత. అయితే రాత్రివేళ జపించటం చాలా శ్రేయస్కరం కూడాను. ఇంకా ఎప్పుడు జపించకూడదు అంటే కనుక పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడైతే అసలు జపించకూడదండి. ఈ మంత్రం అనేది కొన్ని బీజ అక్షరాలతో కూడుకొని ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది.
పీరియడ్ టైం అయిపోయాక ఫిఫ్త్ రోజున స్నానం ఆచరించి జపించాలి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు స్నానం చేసిన తరువాత జపించవచ్చు. అలాగే మంత్రం ఏమిటి అనేది కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా ఇస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా జపించండి. ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. విన్నారు కదండి మంత్రాన్ని. అమ్మవారి యొక్క స్పష్టమైన అమ్మవారి నామముతో, అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి ఈ మంత్రాన్ని జపించటం వలన మన జీవితం, మనస్సు అనేవి ప్రశాంతంగా ఉంటాయండి. అంత ప్రశాంతత మరెక్కడా రాదనమాట. అమ్మవారి నామం జపంతోనే వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా మంత్రాన్ని జపించి మీ సమస్యలు అనేవి తీరిపోయి ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.